ద్వారకా తిరుమల చినవెంకన్న ఆలయంలో వైశాఖ మాస బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో స్వామివారు హనుమత్ వాహనంపై ఊరేగుతూ మురళీకృష్ణ అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. చేత వేణువును ధరించి నీలివర్ణ శరీరకాంతితో స్వామివారు కృష్ణావతారాన్ని ధరింపజేశారు. ఆలయ ప్రాంగణమంతా కృష్ణ లీలలు తలపింపజేసింది. హనుమంతుని వాహనంపై స్వామివారు దర్శనమివ్వడం విశేష ఆకర్షణగా నిలిచింది. ఆకాశమంతగా ఎదిగిన హనుమంతునిపై మురళీకృష్ణుడు విహరించడం అరుదైన దృశ్యం. భక్తులు ఆనందాశ్రువులతో స్వామివారి రూపాన్ని ఆసక్తిగా తిలకించారు. పుష్పవర్షాలతో, మంగళ వాయిద్యాల నినాదాలతో వాహన సేవ వైభవంగా జరిగింది. ఆలయ అర్చక స్వాములు హనుమత్ వాహన సేవను శాస్త్రోక్తంగా నిర్వహించారు. శ్రీకృష్ణమూర్తిగా దర్శనమిచ్చిన స్వామివారి వేషధారణ భక్తులను మంత్రముగ్ధులను చేసింది. హనుమంతుడి భక్తి, శ్రీకృష్ణుని లీల, ఈ కలయిక భక్తులకు అపూర్వ అనుభూతిని ప్రసాదించింది. బాలకృష్ణుడిని తలపించే శోభతో స్వామివారు ఆలయాన్ని చుట్టి భక్తులను కటాక్షించారు. ఉత్సవంలో భాగంగా గోపికల లీలలు సంకీర్తనల రూపంలో ప్రతిధ్వనించాయి. ఈ వైభవోత్సవం భక్తుల మదిలో చిరకాలంగా నిలిచిపోయేలా ముద్ర వేసింది.